ఈ యోగ ప్రక్రియని స్కాంద పురాణంలో కాశీఖండంలో సుబ్రహ్మణ్య స్వామి చాలా విశేషంగా చెప్పారు అని అక్కడ ఉటంకించారు. ఆ పురాణంలో చాలా యోగ విచారాలు ఉన్నాయి. ఎందుకంటే పెద్ద పురాణం అది, 81,000 శ్లోకాల పురాణం స్కాంద పురాణం అనేది. అందులో కాశీఖండం, ఆ కాశీఖండంలో ఈ విచారాన్ని, ఈ యోగ విచారాన్ని అక్కడ చెప్పారు. శ్రీశైలాన్ని గురించి వర్ణిస్తూ, కాశీ గురించి వర్ణిస్తూ, కాశీ అనేది అవిముక్తక క్షేత్రం కదా. ఈ అవిముక్తక క్షేత్రాన్ని మన దేహంతో పోలుస్తూ చెప్తారు అక్కడ. దేహంతో పోలుస్తూ చెప్తూ ఈ కాశీ మన శరీరంలో ఎట్లా ఉంది అనే దాన్ని వర్ణిస్తారు సుబ్రహ్మణ్య స్వామి అగస్త్య మహర్షికి చెప్తూ. ఇక్కడ రెండు వరుడా అసి నదుల్లాగా ఇడా పింగళా పోయి కలుస్తూ ఉన్నాయి లోపల సుషుమ్నలో అనే విచారాన్ని అక్కడ మనకి వివరించి చెబుతూ ఆ అవిముక్తక క్షేత్రాన్ని వర్ణిస్తూ కాశీఖండంలో ఇట్లా చెబుతూ ఉన్నారు. రసనాం తాలు వివరే నిధాయోర్ధ్వముఖోమృతం ధయన్ నిర్జరతాం గచ్చేత్ ఆషణ్మాసాన్న సంశయ. ఇది 6 నెలలు చేసుకోవాల్సిన సాధన. ప్రతిరోజు 6 నెలలు చేయాలి ఇది. ఇట్లా 6 నెలలు క్రమం తప్పకుండా గురువు చెప్పినంతసేపు గురువు చెప్పిన మార్గంలో సాధన చేసుకుంటే ఎటువంటి సాధన అది? ఇదే ఇప్పుడు చెప్పిన ఈ లంబికా యోగ సాధన. దీన్ని 6 నెలలు క్రమం తప్పకుండా చేస్తే అప్పుడు ఏమవుతుంది అనే ఆ ఫలాన్ని చెప్తూ ఉన్నారు. రసనాం తాలు వివరే, ఏమిటి ఆ సాధన అంటే దాన్ని వివరిస్తూ రసనాం తాలు వివరే, తాలు వివరం, ఈ దవడల వివరం ఛిద్రం ఉంది కదా, అక్కడ ఆ భాగంలో వివరే నిధాయోర్ధ్వముఖోమృతం, నిధాయ అక్కడ తీసుకెళ్ళి రసనాం నిధాయ, ఈ నాలుకని తీసుకెళ్ళి ఆ తాలు వివరంలో ఆ దవడల మధ్యలో ఉండేటువంటి ఆ ఛిద్రంలో ప్రవేశపెట్టి రసనాం తాలు వివరే నిధాయ ఊర్ధ్వముఖ, ఊర్ధ్వముఖం చేసి దాన్ని అక్కడ అమృతాన్ని ధాయన్, ఆ అమృతాన్ని ఎవరైతే అప్పుడు ఆ నాలుకతో రుచి చూస్తారో, అందుకనే ఇది నిదానంగా సమయం తీసుకుని చేయాల్సినది. ఈ లంబికా ఛిద్రం అనేది ఒకేసారికి చేయకూడదు, నిదానంగా చేయాల్సింది. జీవిత చరిత్రలో దాని గురించి వివరాలన్నీ కూడా ఉన్నాయి, కొద్దిగా మనకి లభిస్తాయి. ఇక్కడ వెంకమ్మత్త గారు అప్పాజీ సాధన చేస్తూ ఉన్నప్పుడు ప్రొద్దుటూరులో ఈ లంబికాచ్ఛేదనం అనేది మనకు అక్కడ కనిపిస్తుంది. కొందరు తీవ్రమైన శక్తి ఉన్నవారు వారి శక్తిని చూసి ఆ శక్తిని బట్టి, ఆ వాళ్ళు సాధకుల శక్తిని బట్టి ఒకేసారి అట్లా టక్కున కూడా చేస్తారు అని కూడా అక్కడ మనకి వివరణ ఉంది. అట్లా ఆవిడ ఒకేసారికి చేసేసింది, తాలువుల నుంచి దాన్ని ఛిద్రం చేసేసింది వెంకమ్మత్త గారు. అది అట్లా ఎవరైతే ఈ రసనాం తాలు వివరే నిధాయోర్ధ్వముఖ అమృతం, ఊర్ధ్వముఖంగా ఆ అమృతాన్ని ధాయన్, ఎవరైతే దాన్ని అక్కడ ఆ అమృతాన్ని తాగుతారో లేదా రుచి చూస్తారో, ధాయన్ నిర్జరతాం, అటువంటి వాళ్ళకి నిర్జరత్వము అనేది, ముసలితనము అనేది ఉండదు. అమృతపానం చేశారు కాబట్టి. నిర్జరత అంటే దైవత్వము అని అర్థం.
ముసలితనం రాదు అంటే తెల్లగడ్డం రాదు, వయసు అయిపోతుంది, వయసు అయిపోదు ఇట్లా అనుకోకూడదు. నిర్జరత్వం అంటే దైవత్వం వస్తుంది. అమృతం తాగిన తర్వాత దేవతలయ్యారు వాళ్ళు. ఆ అమరత్వం అనేది వాళ్ళకి వచ్చింది అమృతం వల్ల. అంటే అభిప్రాయం ఏమిటి? మనుష్యత్వం నుంచి పూర్తిగా దైవత్వానికి జీవించి ఉన్నప్పుడే వెళ్తారు అని. నిర్జరతాం ధాయన్ నిర్జరతాం గచ్చేత్ ఆషణ్మాసాన్ న సంశయ. ఇందులో ఎటువంటి సంశయము లేదు. ఇలా ఈ యోగ సాధన గనక చేసి అక్కడ ఆ తాలు వివరంలో, తాలు ఛిద్రంలో ఉండేటువంటి ఆ అమృతాన్ని, అక్కడి నుంచి కారుతూ ఉండేటువంటి అమృతాన్ని ఎవరైతే పానం చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా దైవత్వం అనేది వస్తుంది, ఇందులో సందేహమే లేదు అని కుమారస్వామి అక్కడ కాశీఖండంలో చెబుతూ ఊర్ధ్వజిహ్వ స్థిరో భూత్వా సోమపానం కరోతి యః మాసార్ధేన నసందేహ మృత్యుం జయతి యోగవిత్. ఇది కూడా చెప్తున్నారు. 6 నెలలు ఖచ్చితంగా చేసి తీరాలి. కొందరికి 15 రోజుల్లోనే సిద్ధి అవుతుంది. మాసార్ధేన తీవ్రయోగం అది. ఆ తీవ్ర యోగాన్ని పూర్వజన్మలో చేసుకున్న వాళ్ళు, అవతార పురుషులు, ఆ సంస్కారంతో జన్మించిన మహానుభావులు ఉంటారే, వాళ్ళు మాసార్ధేన 15 రోజుల్లోనే ఈ సిద్ధి పొందుతారు. ఎట్లా? ఊర్ధ్వజిహ్వ, ఆ నాలుకని ఊర్ధ్వముఖంగా చేసి పైకి పెట్టి ఊర్ధ్వజిహ్వ స్థిరోభూత్వా, స్థిరంగా ఉండి యోగంలో నిలిచి మనస్సుని పరమాత్మలో నిలిపి, అది ముఖ్యం. ఆ మనస్సు ముఖ్యం. ఊరికే ఈ కర్మ చేసేస్తాను, ఆపరేషన్ చేయించుకుని నాలుక పైకి పెట్టేస్తానంటే కాదు అది. ఈ మనస్సు నిలవటం అనేది ముఖ్యం. స్థిరోభూత్వా, మనస్సుకి స్థిరత్వం రావాలి. కానీ ఊరికే తమాషాగా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి అయ్యా కొంచెం ఇది కట్ చేయండి, నాకు రిపేర్ చేయండి, నాలుకని పైకి తిప్పండి అంటే నాకేం తెలియదు ఇవన్నీ చేయనంటాడు ఆయన. అట్లా కాదు అది. స్థిరోభూత్వా, మనస్సుని సంయమనం చేయాలి, అది ముఖ్యమైంది. అతను కూడా, ఆ సాధకుడు కూడా స్థిరంగా కూర్చుని ఊర్ధ్వజిహ్వ స్థిరోభూత్వ, ఆ నాలుకను కూడా, అది కొంచెం కష్టమైందే కదా, పైగా 15 రోజుల్లో మాసార్థంలో చేసే ఒక ప్రక్రియ చెప్తున్నారు, ఇది కొంచెం కష్టమైందే. అక్కడ ఆ కష్టాన్ని సహించుకుని, ఆ కష్టం తెలియకుండా స్థిరోభూత్వ, స్థిరంగా ఉండి ఊర్ధ్వజిహ్వ స్థిరోభూత్వ సోమపానం కరోతి యః. అక్కడ ఉండేటువంటిది సోమపానము. అంటే ఇక్కడ చంద్రమండలం ఉంది కదా, మనోన్మని, అక్కడి నుంచి ఆ సోమపానము, ఆ చంద్రుడి సంబంధించిన ఆ చంద్రమండలం నుంచి రసం వస్తుంది, అమృతం. అది పూర్వం చెప్పారుగా, చంద్రుడి నుంచే అమృతాన్ని పానం చేస్తారు దేవతలు అని. అట్లా ఆ సోమపానం మన శరీరంలో ఆ బ్రహ్మరంధ్రం దగ్గర ఉండేటువంటి చంద్రుడు, ఆ చంద్రుడి నుంచి వచ్చేటువంటి సోమపానం, దాన్ని ఆ సోమాన్ని ఎవరైతే పానం చేస్తారో అటువంటి వాళ్ళు మాసార్ధేన నసందేహ మృత్యుం జయతి యోగవిత్, వాళ్ళు మృత్యువుని గెలుస్తారు. ఇట్లా 15 రోజులు తీవ్రంగా యోగం చేసుకున్న వాళ్ళు మృత్యువుని గెలుస్తారంటే వాళ్ళు ఇచ్ఛామరణి, వాళ్ళు అనుకున్నప్పుడు శరీరాన్ని విడిచిపెట్టిపోతారు. ఎన్నేళ్లు ఉండాలంటే అన్నేళ్లు ఉంటారంతే వాళ్ళు, వాళ్ళకే ఇంక ఇబ్బంది లేదు.
100, 200, 200 ఉన్నారు కొంతమంది. ఆ యోగ సాధన అటువంటిది. అట్లా మృత్యుం జయతి యోగవిత్. అంత సాధన చేసిన వాళ్ళు ఇంకా బతకాలి అనుకోరు, ఎక్కువగా ప్రారబ్ధాన్నే అనుభవిస్తారంత, ప్రారబ్ధం తీరేంత వరకు ఉంటారంతే. అట్లా ఈ మాసార్థంలో ఈ 15 రోజుల్లో ఎవరైతే ఈ రకమైన తీవ్ర సాధన చేస్తారో వారు మృత్యువుని ఖచ్చితంగా గెలుస్తారు అని ఫలరూపంగా ఈ లంబికా యోగానికి, నభోధారణకి ఆ సుబ్రహ్మణ్య స్వామి ఉపదేశం చేశారు.